ఇవన్నీ కనిపిస్తూ సేమ్ ఆలు కట్లెట్లు ఇలాంటివి ఉంటాయి కదా, అలా ఉంది ఇదైతే.
సేమ్ మరి అట్లా ఉండాలనేగా చేసింది.
ఆలుగడ్డది ఎప్పుడు నేను కాలుతలే చూడు.
కాలిందా?
హాయ్ హలో నమస్తే, మీరు చూసిన chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ బొంగులు తెచ్చిన, అది ఉల్లిగడ్డలు తెమ్మన్నా అవన్నీ కట్ చేసి పెట్టిన. ఇప్పుడు ఇందాక ఏదో చేస్తా అన్నావు, చేద్దాం.
అవును చేస్తుంది.
ఇంకా ఇప్పుడు ఏం చేద్దాం? ఫస్ట్
ఫస్ట్ ఆ బొంగులు నానబెట్టుకోవాలి.
బొంగులు నానబెట్టుకోవాలా? సరే.
ఇగో ఒక రెండు గ్లాసుల బొంగులు ఇవి. ఇప్పుడు ఇలా వాటర్ పోసుకోవాలి. ఇట్లా అనుకోవాలి తడిసేంత వరకు ఇవి ఇట్లా తడుపుకొని. ఇగో మొత్తం కల తడిసినాయి బొంగులు. ఒక్కసారి అవి పైన తేలి ఆడుతున్నాయి కాబట్టి మీకు తడిసినట్టు అనిపించవచ్చు. ఇగో ఇట్లా అనుకొని తడసబెట్టుకొని ఇట్లా అనుకొని పక్కకు పెట్టుకుందాం ఒక రెండు నిమిషాలు. ఇగో ఒక ఆలుగడ్డ ఉడికించుకొని పొట్టు తీసుకొని మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఈ ఆలుగడ్డని ఇగో ఇట్లా విసుకో. ఒక్క రెండు గ్లాసుల బొంగులకి ఒక ఉల్లి ఆలుగడ్డ ఇది. ఇగో ఈ ఆలుగడ్డని ఇట్లా విసుకోవాలి మెత్తగా. దీనికి గడ్డలు లేకుండా ఇట్లా సిత్పాలి. ఇట్లా మెత్తగా విసుక్కున్నాక ఇప్పుడు మనం ఇలా ఒక ఉల్లిగడ్డ సన్నగా తరుముకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, రెండు రెబ్బలేమో కొత్తిమీర, ఒక్క తురుము పట్టుకోవాలి, ఒక్క మన క్యారెట్ ఒక్కటి, ఒక నాలుగు మూడు పచ్చిమిర్చీలు కట్ చేసుకోవాలి సన్నగా. ఇప్పుడు ఇవి కూడా ఇలానే వేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా కలబిసుకోవాలి. ఇవన్నీ ముక్క లేకుండా చితికిపోయినాయి. ఈ మళ్ళీ ఉల్లిగడ్డ, ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇట్లా మంచిగా సాఫ్ట్గా దానికి పట్టిపోద్ది. ఇగో ఒక చెంచాడంతా గరం మసాలా, ఉప్పు రుచికి తగ్గట్టు, ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర, ఇంకో రెండు చెంచాల కారం, ఒక చిటికెడు పసుపు. ఇవన్నీ కూడా ఇట్లా కలబిసుకోవాలి. ఇదంతా ఇట్లా మంచిగా కలబిసుకోవాలి. మొత్తం కలబిసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బొంగులు, అవి ఇల్లు వేసుకోవాలి. జర చేయి బాలేదు సరస్వతి, మళ్ళీ కడుక్కొచ్చుకోవాలి. పోయి నీళ్ళు పిండి అల్లయి అంతే. ఇంకో ఇప్పుడు బొంగులు వేసుకున్నాక ఒక నిమ్మ పచ్చ పిండుకోవాలి ఇలానే. ఎంత ఇట్లా కలబిసుకోవాలి.
ఇంకట్లనే తిందామా అత్తమ్మ?
ఇట్లనే తినొచ్చు. ఏంది కమ్మగా బొంగులే తినే, ఉల్లిగడ్డ తినేదేనా, ఇలా ఏది తినేది లేదు. కారం ఉప్పు పసుపు అన్నీ తినేదే కదా.
అవును.
ఇట్లా తింటే మాత్రం నష్టమేంది? కాయ ముద్దలు మింగినాడు మింగాల కానీ బలమే.
ఇగో చివరిగా ఒక రెండు చెంచాలంతా ఉప్మా రవ్వ, ఏది బొంబాయి రవ్వ, మన దొడ్డు రవ్వ కాకుండా బొంబాయి రవ్వ పోసుకోరు. అది కూడా పోసి ఇలానే మంచిగా కలబిసుకోవాలి. ఇట్లనే పిసుకుతుంటే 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 తేప తేపకు మంచిగా ముద్ద అవుతుంది అన్నట్టు.
ఉమ్.
ఒక్కసారి పోసి పిసికిన దానికి ఇది ఇప్పుడు ఉల్లిగడ్డ నీరు వచ్చింది కదా, ఉప్పు తలిగే వరకే మంచిగా బొంగులు నీరు వచ్చే తడిసి ఇంకా ముద్ద అయిపోయింది.
ఉమ్.
మనం నీళ్ళు పోయే అవసరమే లేదు. ఇలా నిమ్మ పచ్చ రసంతో ముద్ద అయిపోయింది.
పకోడీ లాగా అత్తమ్మ ఇది.
పకోడీ కాదు.
ఉమ్.
రెడీ సరస్వతి.
అత్తమ్మ ఇప్పుడు ఏం చేద్దాం మరి నెక్స్ట్?
ఇదే ఇప్పుడు గిన్నె కళాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసి ఈ అప్పలా చేసి కాల్చుకోవాలి అంతే.
అంతేనా? కానీ చాలా ఈజీగా ఉంది అత్తమ్మ, మంచి ముద్ద అయింది, పకోడీ లాగా వేస్తున్నావు అన్నట్టు.
తినడానికి కూడా బాగుంటాయి.
ఉమ్. పెట్టయితే కడాయి ఆడుంది.
ఇంకో ఇప్పుడు కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టినాక నూనె పోసుకోవాలి కొంచెం అంత, ఒక ఆరు ఏడు చెంచాలు ఉంటుంది. పక్కకు పెట్టుకుందామని చెప్పినాక పిండిని పక్కకు పెట్టి కూడా మళ్ళీ ఒకసారి ఇదంతా కలబిసుకోవాలి.
ఉమ్.
ఇట్లా పిసుక్కున్నాక ఇప్పుడు మనం దీన్ని ఇంకో ఎంత సైజు కావాలనుకుంటామో అంత సైజు తీసుకొని మంచిగా చిట్టి గారెల లెక్క మోతాదుగా
ఉమ్.
చేసుకోవాలి. ఇగో ఈ సైజులో చేసుకోవాలి.
ఉమ్.
ఇదే సైజు సేమ్. ఇగో నూనె పోసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చేసుకున్నాయి ఇగో ఇట్లా ఇలా పెట్టుకోవాలి. ఈ సైజులో చేసుకొని అన్నీ బుడ్డగా కావాలంటే బుడ్డగా, పెద్దగా కావాలంటే పెద్దగా.
వామ్మో భలే ఉన్నాయి అత్తమ్మ ఇవి. ఇవి చూస్తుంటే ఎట్లుండే తెలుసా అత్తమ్మ, కట్లెట్లు ఉంటాయిగా బండి మీద, గప్చుప్ బండి మీద అట్లా ఉంది.
ఎట్లున్నాయి? అవును. ఇగో ఇట్లా కింది పక్కలు కాలినాక ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి. ఇగో మంచి కలర్ కాలినాయి.
వా భలే అత్తమ్మ.
ఇగో ఇట్లా ఈ కలర్ వచ్చినాక మళ్ళీ ఈ పక్క కూడా అట్లనే కలర్ రావాలి. మంచిగా మంట తగిలినాయి, మంచిగా లేచి వస్తున్నాయి.
ఉమ్. బుడ్డిది
బుడ్డిది బుడ్డిగానికి
అత్తమ్మ. అవి ఇంకా కాలడానికి టైం పడుతుంది కదా, ఆ గ్యాప్లో మన డ్రెస్సులు ఇందాకనే మేము చేంజ్ చేసుకోవచ్చు.
పడుతుంది కొద్దిగా.
నా చీరలు కట్టుకుంటే ఈ రోజు ఎండ ఎక్కువ వస్తుంది, చిడి చిటలు ఆడుతుంది.
అవును, పెద్ద చీర అయింది నాది కూడా, అసలు మామూలుగా లేదు తల్లి.
<laughs> ఆ, అవును, ఆడవాళ్ళకి నైట్ వేసుకుంటే ఎంత ఫీలింగ్ ఉంటుందో, ఒక పెద్ద పట్టు చీర ఇప్పిస్తుంది, నార్మల్ చీర కట్టుకుంటే అంతే హాయిగా అనిపిస్తుంది.
ఇదైతే అల్కగా ఉంది. మరి
కానీ అత్తమ్మ ఇక చేంజ్ చేసుకున్నాం, వంట చేస్తున్నాం, అయిపోయింది. ఏదైనా పాట స్టోరీ ఏదైనా చెప్పత్తమ్మా. అంతకంటే ముందు ఒక అత్తమ్మ, ఈ మోడ్రన్ వంటలాగా కనిపిస్తుంది, ఈ వంట ఎట్లా నేర్చుకున్నావు అసలుకి?
ఇది మోటార్ వంట అని ఎట్లా అనుకుంటున్నాను?
అంటే ఈ మధ్య కట్లెట్లు ఇవన్నీ కొంచెం కొత్త కొత్తవి కదా, సేమ్ అట్లనే కనిపిస్తుంది.
ఇది కొత్తది, కొత్తది ఏం కాదు సరస్వతి.
ఆ,
అప్పుడు మా నాయనమ్మలు మా అమ్మమ్మలు వాళ్ళు ఏం చేసేది, మా నాయనమ్మ అయితే ఏం చేసేది అనుకుంటున్నావు, బొంగులు ఎప్పటి నుంచో ఉన్నాయి.
ఆ, ఆ,
ఇక మేము ఐదారుగురు పిల్లలు ఉంటారు కదా, బిడ్డ పిల్లలని కొడుకు పిల్లలని ఇట్నే పండుగలకు చూస్తానికి వస్తారు కదా.
ఆ, ఉమ్, ఉమ్,
వచ్చినప్పుడు ఏం చేసేది, ఇగో ఇన్ని బొంగులు తెచ్చేది.
ఉమ్.
అప్పుడు పావులు పెడితే ఇన్ని బొంగులు, ఇక ఆ ఇన్ని బొంగులు తెచ్చి గిత నూకలు లేవు అప్పుడు, నూకల గొనుడు నూకలు అమ్ముడు ఆ పేషీలే లేవు, చిక్కెంటికలు అమ్ముడు ఆ పేషీలే లేవు అప్పుడు.
వామ్మో. నూకలు కూడా- నూకలు కూడా పోసి తెచ్చేది. ఆ, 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 ఆ.
ఇప్పుడిప్పుడు కానిచ్చిర్రు చిక్కెంటికలు ఏమంట కొంటూరో నెత్తులు బాగా పెరుగుతున్నాయి, అసలు ఊడతనే లేవు ఎవరి నెత్తి అయినా.
నాది ఊడింది అత్తమ్మ.
<laughs> ఆ చిక్కెంటికలు వచ్చిన కాంచి నెత్తులు ఊడుతున్నాయి.
ఆ,
నీకు అర్థమైంది నేను అన్నది?
ఉమ్. ఆహా, ఓకే.
సిక్కెంటికలు ఏమంట వచ్చి సిక్కెంటికలు కొంటనన్నారు.
ఆ, ఓకే ఓకే. ఆ, అర్థమైంది.
అప్పటి నుంచి ఇక ఊడబెట్టుడు మొదలు పెట్టినాం. గింతున్నా గంతున్నా కుప్పబెట్టి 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 గింత కూర గిన్నిస్తే మురుసుకుంటా తెచ్చి ఇంట్లో వేస్తున్నాయి, పో పారేసే ఎంటికలే కదా అని.
ఉమ్, ఆ,
కానీ వాళ్ళు ఏమంటే వచ్చారు, ఆ నెత్తి అంతా ఊడిపోతుంది.
ఆ,
ఒకవేళ నీళ్ళే పడతలేవు వాళ్ళ మీద ఎందుకు కానీ ఏదో కానీ నెత్తి అయితే ఉంటలేదు ఇప్పుడు ఇన్నాటు లెక్క.
ఉమ్,
ఇన్నాళ్ళు సౌడు సున్నం పోసుకున్నప్పుడే జడలు ఇంత పొడుగున్నాయి, ఎంటికలే ఊడపోయేది.
ఉమ్.
ఆన్య రుద్దుకొని సౌడు సున్నం తెచ్చి, సౌడు సున్నంగా సౌడు ఎత్తుకొచ్చి గుడ్డలు వేసి వడేసి అది రసం తీసి, సౌడు భూమి మీద ఉప్పెట్ట ఊరుతుందో అట్లా సౌడులాగా మట్టి ఊరేది.
సౌడంటే? ఉమ్.
ఆ మట్టిని తెచ్చి చెదర్లు ఉతికితే కమ్మటాసన వచ్చేది ఇంత సున్నం వేసి ఉడకబెట్టి.
ఇప్పుడు కంఫర్ట్లు సాఫ్ట్ వాష్లు వేస్తున్నాం.
సాకలోళ్ళు కూడా నువ్వు అవన్నీ కూడా దండగే.
ఆ,
ఇప్పటికి కూడా తట్టెడంత సౌడు ఎత్తుకొచ్చి ఇంత గుడ్డలు వేసి వడేసి ఆ నీళ్ళు పోసి గంత సున్నం వేసి సాకర రేగుల సాకరోళ్ళు కుండబెట్టి ఉడకబెట్టి ఉతికితే బట్టలు ఉండేది కదా.
ఉమ్.
ఒక బజార్కి వచ్చేది ఆసనాలు వస్తుంటే నీ కంపౌండ్ ఏం పనికి వస్తుంది?
ఆహా, అంతేనా?
అంత మంచిగా ఉతికేది బట్టలు, అంత మంచి కమ్మట ఆసన వచ్చేది సౌడు సున్నం వేసి ఉతికితే బట్టలు.
ఆ, ఉమ్,
ఇక అవన్నీ తీసి అక్కడ వేసిర్రు. ఇప్పుడు కంపౌండ్ అంట ఏందేందో ఏందేందో రకరకాలు, చిన్నపిల్ల పుట్టిన కాంచి ముడ్డి గోసి కాంచి రకాలే.
ఆ.
ఇన్నాళ్ళేముంది గింత గుడ్డ జీరి కడితే ఈ అమ్మ
లొంగి బట్ట చించే.
లుంగి బట్ట కట్టి కడితే గోసి గోసిపాత దాని పేరు ఏదో అనేది పిల్లలకి లంగోటం, లంగోటం కట్టుకుంటా అవన్నీ పది ఇరవై చేసి ఆరేసుకొని ఉత్తుకొని చేసి.
ఆ, లంగోటం.
ఇప్పుడు ఏందో రూపాయలు పెట్టి తేను అవి తగిలియ్యా ప్యాసపోయంగా తీసి అక్కడ ఇసిరయ్యా.
డైపర్.
ఆ చెత్త బుట్ట నిండా బస్తీలనైతే ఏందో అల్కగా ఉంది పానం అనుకుంటారు కానీ ఆరోగ్యానికి మంచిగానాయి.
ఆ, ఆ, కాదు.
ఇప్పుడు ఈ గుడ్డది ఎంత మంచిది, సౌడెంత మంచిది, వెనకట లెక్కలు.
ఉమ్,
మా నాయనమ్మ ఇంత సౌడు ఎత్తుకొచ్చేది, ఒక సరవలు వేసేది, నీళ్ళు పోసి గిడగడ తిప్పి ఒక గుడ్డ పోసేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నీళ్ళు పోసి పులుగుతుంటే ఆ ఆంజంగి ఆట ఊడిపోయేది, మురికి పోయి తేట పొట్టున్నట్టుండేది నెత్తి మాదైతే.
ఆ, ఉమ్,
ఎవరి నెత్తులు బట్టి ఇంత ఇంత పొడుగు మాకు అంతా ఊ మంచిగా ఊడేది మురికి అయితే.
ఉమ్,
మళ్ళీ ఒకవేళ సౌడుకు పోలేకుండా ఉండదనుకో, ఇదోలు బాగా అడిగినావు, ఒకవేళ సౌడుకు పోలేదనుకో
ఉమ్.
ఆ!
మరి ఇంత మట్టి తెచ్చేది, మన రేగడి మట్టి, రేగడి మట్టి తెచ్చి కుండలు వేసి నానేసి, ఇప్పుడు నైట్ నానేసి పొద్దున్నే ఆ మట్టిని పిండి గుడ్డతల మళ్ళీ ఉసుక ఇట్లా ఉంటుంది కదా నెత్తిన, నీళ్ళల్లో వేసి పిండి తేటగా పోస్తే అది కూడా మురికేమో పోయేది, కంటికి సలవ ఎంటికెక్కు సలవ ఆ రేగడి మట్టి.
హ్మ్. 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 హ్మ్.
అగో అట్టా చేసేది మేము అప్పుడు. ఇక అయితే ఆ బొంగులు ఏం చేసేది మా నాయనమ్మ, ఇంత బెల్లం గడ్డ తెచ్చేది, పావుల పెట్టి బొంగులు, అర్ధ రూపాయి పెట్టి బెల్లం తెచ్చి ఇక ఆ బెల్లం బాగా పానకములు పెట్టేది, నీళ్ళు పోసి అలా పడబోసేది.
హ్మ్. ఆ! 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 బొంగు బొంగుల ముద్ద.
నిజము. అలా పోసి ఇక గంటతో తిప్పేది, తిప్పి అవి ఇక పిరికడు పిరికడు ముద్దలు కడితే ఈడగా కడుతుంటే ఆడంగా అందుకొని ఇప్పుడు నీ కొడుకు నీ బిడ్డ ఎట్ట తింటారు అట్ట తినేది మేము.
ఆ! అవును. ఆ! హ్మ్.
వెనకటే వారని చెప్తే నవ్వగాల తల్లి అని అట్లా చేసేది మా నాయనమ్మ ఆ బొంగులు.
ఆ! హ్మ్.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు, అవి నూనె కారం ఉప్పు అట్లా నిమ్మకాయ పిండుకొని చిన్న చిన్నగా అవి అవి మరిపించి ఇట్లా తింటారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏం చేస్తారు మళ్ళీ ఇంకా ఇది ఒక లాగా, ఇప్పుడు మళ్ళీ మిరపకాయ ఇంత రవ్వ ఉప్పు మనం ఇప్పుడు వేసినట్టు వేసుకొని ఒక రుచి కోసం.
ఆ!
కానీ ఈ నూనెల రుచి ఉంటాయని మనం తింటాం, కానీ ఆ నీళ్ళల్లాగా కాగ మన ఉప్పులే ఉప్పులా బెల్లం వల్ల వేసుకొని తిన్న బొంగులు చూడు టేస్ట్ వెనకటంట, ఇప్పుడు వంట టేస్ట్ చూడు, దీనికి దీనికే దాని దానికే అది మంచి బలము మంచి ఫుడ్ అది.
హ్మ్. బెల్లం. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్టనే చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేవరకు ఇట్లా కూడా చేస్తే ఎట్టుంటుందో చూద్దాము అన్నట్టుగా నేను చేసిన ఇప్పుడు.
హుహు. మొత్తానికి మంచి వంట చేసినా, మంచి స్టోరీ చెప్పిన. నాకు ఇంతవరకు మట్టితో స్నానం చేస్తారని తెలవదు.
మట్టితోని స్నానం చేసినాం మేమే, కొబ్బరి శుద్ధి వద్దు మాకు.
అసలు అవన్నీ చూపి అత్తమ్మ ఒక్కసారి.
ఇప్పుడైనా చూపిస్తాను నేను.
ఆ!
మట్టితోటి వరి పొట్టు మనం ఇప్పుడు షాంపూ కూడా అట్ట పోదు మట్టి జిడ్డి, మళ్ళీ అప్పుడు ఆందం మేము పెట్టేది.
ఆ! హ్మ్.
ఇప్పుడైనా కొబ్బరి నూనెలు నవరత్న తాయం ఓ రకరకాలు, అసలు అటు పేర్లు వస్తలేవు నాకు.
ఆ! ఆముదం పెడితే బంక జిడ్డు ఇంతుంటది.
జిడ్డు ఈడంగా పోతుంటే ఆడంగా వచ్చేది ఆంజ వాసన, అట్టాటి మురికే మట్టికి సౌడు కూడింది.
అబ్బా! ఆ! హ్మ్.
మరి ఇది ఒక లెక్క. ఈ షాంపూలు ఏముంది షాంపూలల్లా ఉన్న జుట్టు కూడా విక్కోవటమే, వాళ్ళు ఎట్ట తయారు చేస్తారు ఎట్ట భూతల్లి మీద వచ్చిన అది సౌడు అది, మరి ఇంట్లో ఉన్న మట్టి అది, మన శాలల్లో అది, దాంట్లో కలమసం లేదన్నట్టు.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా అది వాడాలి.
హ్మ్.
ఇప్పుడు కూడా అదే వస్తుంది చూడు, నేను ఉంటానో ఉండనో ఆ చివరికి అది రావాలి మళ్ళీ.
ఆ! కానీ ఖచ్చితంగా అత్తమ్మ ఒకసారి ఆ వీడియో చేసి చూపియి. ఈ మట్టి, ఈ సౌడు, ఈ తలస్నానం ఇవన్నీ నాకు ఒకసారి చేసి చూపియవా?
ఈడే చేయనా స్నానం చేసుకున్నా నీకు ఈడే చేయనా
ఆ! కాదు. అట్లా అంటలేను.
ఏమన్నా ఉందా?
అహా! ఆ మట్టి తీసి నార్మల్‌గా తలకి ఇట్లా స్నానం చేయ ఇట్లా తలకి పోతుంది మురికి ఇట్లా వీడియోస్ నార్మల్‌గా.
సౌడు తేవాలంటే
సరే వీడియో వద్దులే గానీ నాకు చెప్పు, నేను నాకు తెలవదు.
సరే సరే చేస్తలే.
అట్లా. అది. ఆ! మిథిలిగానికి పోయి.
సరే మితులకైనా కృష్ణకైనా పోస్తా.
ఆ! సరే నెక్స్ట్ చేద్దాం అది ఇగ.
సరే
ఇది చూడద్దమ్మా మాడిపోతున్నాయి.
సరే. ఇప్పుడు ఇందాకటి పక్క తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా తిప్పేసుకున్నాం.
హ్మ్.
సన్న మంట కాబట్టి లేట్ అవుతుంటాయి. ఇక రెండు చూడు ఎంత బాగా గాలినాయో.
ఇంకా అయినట్టే సరస్వతి. ఇంకా మంచి గాలినాయి. ఇగో మంచి గాలినాయి. ఇప్పుడు ఇంకేముంది, ఎంతసేపు ఉడికినా కానీ బొంగులే కాబట్టి ఒక్క మంటలే ఉడికిపోతాయి. ఇట్లా కాల్చుకుంటే చాలు. ఇప్పుడు అవి కూడా తీసినాం కదా, ఉన్నాయి కూడా ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఉన్నాయి కూడా ఇదే ఆయిల్ సరిపోద్ది.
సరే అత్తమ్మ, అయ్యేలోపు మనం తిందాం.
తిను
అమ్మ ఈ మరమరాలు సూపర్ చేసినాం అసలు బొంగుల్ది. ఎట్లుందో చూద్దాం.
చూడు,
లోపల మంచిగా ఉడికి ఇవన్నీ కనిపిస్తూ సేమ్ ఆలు కట్లెట్లు ఇలాంటివి ఉంటాయి కదా, అలా ఉంది ఇదైతే.
సేమ్ మరి అట్లా ఉండాలనేగా చేసింది.
ఆలుగడ్డది పిల్లలకి చాలా బాగా ఇష్టం.
లోపల ఆలుగడ్డ కాబట్టి మెత్తగా ఉంటుంది,
పైన కరకరలాడుతూ ఉంది.
కరకరలు ఆడుతుంది. రవ్వ పోసుకున్నాం కదా మనం, ఆ రవ్వ ఏమో పైన కరకరలు ఆడుతుంది.
అవును.
లోపల ఎందుకు ఇట్లా తెల్లగా ఉంది అనుకుంటున్నావేమో నువ్వు, ఆలుగడ్డ పచ్చే ఉండదా, ఆలుగడ్డ మెత్త ఉడికి మెత్తగా ఉంటుంది అన్నట్టు అది.
ఇంకా అవును. కానీ ఇది పైన లేయర్ చూడండి, మెత్తగా ఆనియన్స్ తోటి మంచి ఫ్రై లాగా అయింది. అసలు సూపర్ అయింది అత్తమ్మ ఇది.
సూపర్ ఉంటుంది, తిని కూడా చూడు నువ్వు.
నేను
ఇప్పుడు ఈ ఈ రెండింటికే ఇరవై రూపాయలు తీసుకుంటారు తినాలంటే ఆడ.
కానీ ఈ రెసిపీ ఎందుకు ఉంటుంది, ఇది నీకు వచ్చిన వంట, వాళ్ళకి రాదత్తమ్మ ఈ వంట.
మళ్ళీ ఇంత రుచి ఉంటుందా?
ఎవరి వంట వాళ్ళది. ఇది అత్తమ్మ చేసిన వంట, టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
అంతేలే, ఎవరు ఉంటే వాళ్ళదే.
ఇది అత్తమ్మ, ఎప్పుడు నేను కాలుతలే చూడు, ఎప్పుడు నన్నే తినంట ఫస్ట్, నువ్వు నువ్వు తిను,
కాలిందా? ఆయన చెయ్యి కూడా బాగాలేదులే.
అందుకే తినిపించత్తమ్మ.
బా అమృతం,
నిజం చాలా అంటే చాలా బాగుంది అసలు.
సింపుల్ అంట ఇది, సింపుల్ తినటం.
మధ్యలో బొంగులు వేగి కరకరలాడుతున్నాయి అవైతే. బొంగులు అన్నం వేయించితే ఎట్లా ఉంటుంది అలా కరకరలాడుతుంది అత్తమ్మ. మస్తు టేస్ట్ ఉన్నాయి అసలుకి, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం.
అవును,
మంచి ఉప్పు కారం మంచి సరిపోయింది, పుల్ల పుల్లగా తగులుతుంది, ఆ రవ్వ ఆ ఆనియన్స్ మధ్యలో మధ్యలో తగులుతున్నాయి.
పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా తగులుతుంది.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది అయితే.
అవును
పిల్లలు అయితే నిజంగా చాలా బాగా తింటారు అత్తమ్మ.
అవును.
వాళ్ళు ఇంకా కెచప్లో పెట్టుకుని తింటే మస్తు తింటారు వాళ్ళు,
ఇంకా అది పెట్టుకుంటే ఇంకా అడ్డమే లేదు వాళ్ళకి.
ఎందుకంటే వీళ్ళు కనిపెట్టలేరు ఇవన్నీ.
అవును
ఎందుకంటే అన్ని క్రిస్పీగా అయినాయి పైన లేయర్స్ అన్ని, లోపల కొంచెం సాఫ్ట్ అయింది ఆలు అదంతా మిక్చరు.
అవును
టేస్ట్ మాత్రం చాలా బాగుంది, చాలా ఈజీగా ఉంది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులు అత్తమ్మ ఇల్లు అయితే నువ్వు చేసింది.
అవును. బొంగులు ఇంట్లో, రవ్వ ఇంట్లోనే ఉంటుంది. మనం తెచ్చుకోం, ఇంత మిగిలితే ఆడ పెడతాం కదా.
అవు
ఒకరోజు ఒక కిలో తెచ్చుకుంటే చేయంగా చేయంగా ఇంత ఉంటుంది కదా.
అవును,
బొంగులు తినంగా తినంగా ఇన్ని ఉంటాయి కదా.
అన్నీ
ఇంకా అయ్యో అయ్యో కలుపుకోవాలి, టెక్కున చేసుకొని ఆడబెట్టుకోవాలి, తినాలి.
అంతే. కానీ ఇది మాత్రం సూపర్ ఉంది ఈ వంట, మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుంది పిల్లలకైనా మీకైనా ఎవరికైనా నచ్చుతుంది ఈ వంట, అంత టేస్టీగా ఉన్నాయి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అండ్ ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.